My name is Gautam. I'm studying in first class. 27 books of the New Testaments.
నా పేరు కీర్తి. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. పాత నిబంధన గ్రంథాల పుస్తకాల పేర్లు నేను గౌతమ్ చెప్పబోతున్నాము. మత్తయి సువార్త, mark సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యాలు, రోమా పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, గలతీలకు పత్రిక, ఫిలిప్పీలకు పత్రిక, ఎఫెసీలకు పత్రిక, కొలస్సీలకు పత్రిక, దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, దెస్సలోనికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక, తీతుకు పత్రిక, ఫిలేమోనుకు పత్రిక, హెబ్రీలకు పత్రిక, యూదా పత్రిక, యాకోబు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రిక, యూదా పత్రిక, ప్రకటన గ్రంథము.
Matthew, Mark, Luke, John, Acts, Romans, First Corinthians, Second Corinthians, Galatians, Philippians, Ephesians, Colossians, First Thessalonians, Second Thessalonians, First Timothy, Second Timothy, Titus, Philemon, Hebrews, Jude, First Peter, Second Peter, First John, Second John, Third John, Jude, Revelation.